Hi friends, welcome back to our channel. ఈరోజు దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ఎంత సూపర్గా పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో చూడండి. చాలా బాగా వచ్చింది. ఎంత టేస్టీగా ఉందో, అంతే బాగా అంతే టేస్టీగా మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటి చూద్దాం ఇప్పుడు. దానికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి మందంగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. బిర్యానీ తయారు చేసుకునే బొగాన్లోకి నేను 3 పెరుగు ప్యాకెట్లు తీసుకున్నాను హాఫ్ కేజీ చికెన్కి. పెరుగు అందులో వేసుకోవాలి. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్లు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. రుచికి సరిపోయేంత ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలపండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూడు పావుల ఆయిల్ వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పుదీనా తరుగు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. ఒక్కసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలపండి.
రెడీ అయిపోయింది కదా మిశ్రమం. ఇప్పుడు బిర్యానీ కోసం 2 గ్లాసుల సగం బియ్యం తీసుకున్నాను నేను ఈ గ్లాస్తోని. వాటర్ వేసుకొని 1కి 2 సార్లు నీట్గా వాష్ చేయండి బియ్యం. మళ్ళీ నీళ్ళను పోసుకోవాలి. మనం అన్నం వంపడానికి ఎన్ని నీళ్ళు అయితే పెట్టుకుంటామో అంతకన్నా ఎక్కువగా పెట్టుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క అవన్నీ వేసుకోవాలి అన్నంలోనే. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చికెను స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ముందుగా. తర్వాత రైస్ను కూడా పెట్టుకోవాలి మరొక స్టవ్ మీద. రైస్ను కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయింది, ఉడికింది సగము. రైస్ ఇలా ఉడికేటప్పుడు ఒక స్పూను రుచికి సరిపోయేంత ఉప్పు వేసి కలుపుకోవాలి. సగం ఉడికిపోయింది కదా రైస్. ఇప్పుడు ఆ రైస్లో నుంచి వాటర్ అన్నీ వంపేసుకోవాలి. రైస్ వాటర్ తీసుకున్న రైస్ ఇప్పుడు చికెన్లో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. ఫ్రై చేసిన ఉల్లిపాయలు కూడా ఇలా మీద నుంచి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేసుకున్న ఇప్పుడు దమ్ ఇవ్వడానికి స్టవ్ పైన పెట్టుకోవాలి. పెనం పైన పెట్టుకొని దానిపైన బరువు పెట్టుకోవాలి. అర్ధగంట సేపు అలా ఉంచాలి దమ్ము. అప్పుడు టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. రెడీ అయిపోయింది టేస్ట్, ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.